దేశంలో అధికారం కోసమే పుట్టినటువంటి ప్రాంతీయ పార్టీలు కాలక్రమంలో కాంగ్రెస్ పార్టీ తమ వైభవాన్ని కోల్పోయి కేవలం నాయకులు అధికారం కోసమే పార్టీల చుట్టూ తిరుగుతున్నారనే సంగతి అర్థమైపోయింది. మరి అదృష్టమో దురదృష్టమో కానీ బీజేపీకి అలాంటి అంటుజాడ్యం ఉండే అవకాశం లేకుండా పోయింది. కారణం ఏంటంటే ప్రతి ఒక్కరూ హిందూ అని, ప్రతి ఒక్కరూ మా మతం అని, అంటే రాజకీయ అభిప్రాయాల కన్నా కూడా ఇంకొక ఆధ్యాత్మిక కోణాన్ని నాయకులకు అద్దడం వల్ల, ఎందుకంటే బేసికల్గా ప్రతి ఒక్కరూ భక్తులే కాబట్టి దాన్ని సులభంగా వాళ్ళు మిళితం చేసుకోవడం వల్ల వాళ్ళ భావాలు చెప్పుకునేదానికి అవకాశం ఉంది. ఈ కాంగ్రెస్కు అవకాశం లేకుండా పోయింది. అధికారం కోసమే పుట్టిన ప్రాంతీయ పార్టీలకు అసలు ఉనికే లేకుండా పోయే పరిస్థితులు ఉంది. అందువల్లే నేడు భారతీయ జనతా పార్టీ ఊహించని స్థాయిలో బలం పెంచుకుంటూ మహావృక్షంగా ఎదుగుతోంది.